హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో స్పైసీగా ఏమన్నా తినాలనిపించినప్పుడు, ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు కోడిగుడ్లతో ఇలా traditional రెసిపీ kodiguddu karam చేసుకోండి. ఇది మా అమ్మ చేస్తూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ వెలిగించుకుని నీళ్ళతోనో గిన్నెను పెట్టుకోండి. 4 ఎగ్స్ వరకు వేస్తున్నాను, మీరు ఎన్ని ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. వేసుకుని కోడిగుడ్లను ఉడికించుకోండి, పైన పొట్టు ఈజీగా ఊడిపోయేంత వరకు. తర్వాత పొట్టు తీసుకున్నాక దీన్ని ఘాట్లు పెట్టుకోండి. ఈ కారం ఇందులోకి వెళ్ళి kodiguddu టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఘాట్లు పెట్టుకున్నాక పక్కన పెట్టుకోండి. ఒక చిన్న సైజు గిన్నెను తీసుకోండి. ఏదైనా ఒక స్పూన్ కొలతగా తీసుకోండి. నేను కొంచెం పెద్ద స్పూనే తీసుకుంటున్నాను. 2 స్పూన్ల కారం వేస్తున్నాను. మీ కారం బాగా ఎక్కువగా ఉంటే తక్కువ తీసుకోండి, సాల్ట్ ఎక్కువ తీసుకోండి. మా కారం తక్కువగా ఉంటుంది కాబట్టి 2 స్పూన్ల కారం, అర స్పూను సాల్ట్ తీసుకుంటున్నాను. చిన్న టీ స్పూన్ ధనియాల పొడి. మీరు కారాన్ని ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుని స్పూన్తో బాగా కలిసేలా కలుపుకోండి. ఇది ఇంకా చిక్కగా ఉంది కదా, ఇంకో చిన్న టీ గ్లాస్ వాటర్ వరకు పడింది, వేసాను. వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని, కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుంది. తర్వాత ముందుగా బాయిల్ చేసుకుని ఘాట్లు పెట్టుకుని ఎగ్స్ని ఇందులో వేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మీడియం మంటలో ఉడికించుకోండి. ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి తిప్పుకోండి. ఇలా మంచి కలర్ రావాలి ఎగ్స్. ఇలా రెండో సైడ్ కూడా బాగా కాలినాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను ఇందులో వేసి, ఆ గిన్నెలో కారం ఉప్పు ఉండిపోతుంది కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేసి మళ్ళీ కలుపుకుని ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకోండి. మీడియం మంటలో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. నేను క్లిప్పింగ్స్ యాడ్ చేస్తున్నాను. ఇలా కలుపుతుంటే ఆయిల్ బాగా పైకి వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎగ్స్ బాయిల్ అయ్యి ఉంటే ఒక 5 మినిట్స్లోనే అయిపోతుంది. ఈ విధంగా kodiguddu karam అయితే రెడీ అవుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీ అని చెప్పను కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. మంచి గ్రేవీతో వస్తుంది. మన కారం ఎంత వేసుకుంటామో దాన్ని బట్టి ఈ గ్రేవీ వస్తుంది. ఓ 4 నెంబర్స్ వరకు వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye.